హాయ్ హలో, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే ఇప్పుడైతే ఒక మంచి హెయిర్ స్టైల్తోనైతే మీ ముందుకైతే వచ్చాను. చూడండి, ఈరోజు సాటర్డే కదా, హాలిడే ఇచ్చారు. ఆ రోజు రెయిన్ బాగా పడుతుందని ఇంకా ఆ రోజు అయితే మా చిన్నుకైతే హెయిర్ వాష్ చేశాను. చేసిన తర్వాత మా చిన్ను ఏమమ్మ నాకు మోడల్ జడ వెయ్యు అని అంటే, నేనైతే ఒక సింపుల్గాను పిల్లలకి ఇష్టపడేలాగా నేను ఒక సింపుల్గా హెయిర్ స్టైల్ అయితే వేశాను. చూడండి, పైన క్లిప్ పెట్టేసి ఇలాగా టూ సైడ్స్ ఇలా అల్లుకొని డౌన్ నుంచి అయితే రబ్బర్ పెట్టుకుంటే చాలా క్యూట్గా ఉంటుంది హెయిర్ మాత్రం. మా చిన్ను హెయిర్ ఇంకా లాంగు, ఏ మోడల్ జడ వేసినా సరే చాలా సిల్కీగా ఉంటుంది హెయిర్ అయితే. చాలా లాంగ్ హెయిర్తో చాలా బాగుంటుంది మా చిన్ను హెయిర్ అయితే. చూడండి, ఎలా వేసినా సరే తను ఉంటుంది. దానికి స్టైల్స్ చేయడం అంటే చాలా ఇష్టము. అందుకే నేనైతే ఇంక ఇలా మోడల్స్ అయితే చేశాను. ఎలా ఉందో కామెంట్ చేయండి అండ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Like and share and subscribe చేయడం అస్సలు మర్చిపోకండి. Bye bye.